మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్నటి రోజున కదిరిలో మన కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఇన్ఛార్జి గారి మీద మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మేము పార్టీకి కష్టపడి పని చేసినామా లేదా అనేది ఆయన అంతరాత్మకు తెలుసు. ఆ విషయం మీరంతా నిన్న వినే ఉంటారు. మేము పార్టీకి పనిచేసినాము, పార్టీ ఓడిపోయింది, కష్టకాలంలో ఉంది. ముందు నుంచి కూడా మేము పార్టీకి పనిచేసాము. మాకు పార్టీ ప్రోగ్రాంలకు పిలిచలేదనే ఉద్దేశంతో మేము బాధ కావచ్చు, ఆవేశం కావచ్చు, మనోవేదన కావచ్చు గురయ్యి మేము ప్రెస్ మీట్ పెట్టిండే మాట వాస్తవం. మేము ప్రెస్ మీట్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, అందరినీ కలుపుకొని పార్టీలో పోండి, మేమంతా ఉన్నాం కదా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టాం. దానికి ఇన్ఛార్జ్ గారు అదే మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల చేతనే, మండల కన్వీనర్ల చేత కావచ్చు, ముఖ్య నాయకుల చేత కావచ్చు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టించారు. పెట్టించి వ్యక్తిగత విమర్శలకు సంబంధం లేని దానికి అసలు ఆ కొంతమంది మండల కన్వీనర్లు పెట్టిండే ప్రెస్ మీట్ చూస్తే మీకే అర్థమవుతుంది నేనేం మాట్లాడినా, వాళ్ళేం మాట్లాడినారు, నేనేమన్నా పార్టీని ఎక్కడన్నా తప్పుదోవ పట్టించినా, పార్టీకి పని చేయలేదా అని ఎన్నో రకాలుగా సవాళ్ళ మీద సవాళ్ళు, ఒకే కుటుంబంలో ఉండి ఈ విధంగా సవాళ్ళు వేసి మనిషిని ఆత్మవిమర్శకు విమర్శ చేసి మనిషి మనోవేదన గురి చేయడం ఎంత మాత్రం కరెక్టో వాళ్ళకే తెలియాలా. నేను పార్టీకి డ్యామేజ్ చేస్తున్నానని ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు. కదిరి నియోజకవర్గంలో తెలుసు, నేను కదిరి నియోజకవర్గం అందరికీ తెలుసు నేను పార్టీకి పనిచేసినా లేదా అనేది నల్లచెరువు మండల ప్రజలందరికీ తెలుసు. అంతేకాకుండా నా క్యారెక్టర్ మీద కూడా గసగసాల వ్యాపారం అని ఇంకా ఎన్నెన్నో రకరకాలుగా మాట్లాడడం జరిగింది. అది పద్ధతి కాదు. నాయిరెడ్డిపల్లి దగ్గర ఒక ఫ్లెక్సీ వేసాము. అది నాకు వాల్మీకి స్కూల్ అనిల్ కుమార్ రెడ్డికి పార్ట్నర్షిప్ మీద ఉంది. నువ్వు కావాలంటే వచ్చి చూసుకో, డాక్యుమెంట్ ఇస్తా చూసుకో అంటే వాళ్ళకి బాగున్నప్పుడు వాళ్ళు వేసుకోరా? మేము పార్ట్నర్స్. అంతలా మాత్రాన ఆల్రెడీ దాన్ని 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి అప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తా అంటే ఫ్లెక్సీ వేసిన ఆత్మవిమర్శ చేయొచ్చు, బాగానే ఉంటుంది. కానీ అది భగవంతుడు కూడా క్షమించడు. అనరాని మాటలు. నేను నీతో కలిసి ఉన్నానా లేదా, మన ఇద్దరము కలిసి పోయినామా లేదా అనేది నీకు తెలుసు. ప్రయాణం చేసినాం, ఆ ప్రయాణంలో నీకు నేను సహాయం చేసినానా, నీకు నష్టపరిచినానా, నేను చెడ్డోన్నా మంచోన్నా నీ అంతరాత్మకు తెలుసు. కానీ నువ్వు ఎంతంటే అంతగా విచ్చలవిడిగా ఊగిపోయి అంత అవసరమా? పోనీ ఏమన్నా నీ గురించి ఏమన్నా ఒక్క మాట చెడ్డగా ఎక్కడన్నా ఏమన్నా మాట్లాడినానా నేను? అది మంచి పద్ధతి కాదు. నేను మాట్లాడేది నియోజకవర్గ ఇన్ఛార్జ్ గురించి. నీకు ఇన్ఛార్జే, మాకు ఇన్ఛార్జే అయినా. అంతెందుకు, నువ్వు ఈ పొద్దు మండల కన్వీనర్ పదవిలో ఉన్నావు, సంతోషమే. ఆ మండల కన్వీనర్ పదవి వచ్చే ముందు మా ఇంటి దగ్గరికి వచ్చినావా లేదా ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకో. నీ ఇంట్లో పెద్ద ఇష్యూ జరిగితే నేను ప్రాబ్లం సాల్వ్ చేసినానా లేదా ఒకసారి గుర్తు చేసుకో. నీకు అండగా నిలబడినా లేదా గుర్తు చేసుకో. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నన్ను వ్యక్తిగతంగా నువ్వు దూషించినంత మాత్రాన నువ్వు ఈ మండల ప్రజల్లో దృష్టిలో మంచోనివేం కాదు. నేనేం నిన్ను దూషించను కూడా, నువ్వు దూషించినా కూడా నేను దూషించను. ఎందుకంటే ఈ విధంగా ఒకరికొకరు దూషించకుండా పోతే రాజకీయాల్లో మంచి పద్ధతి కాదు. నువ్వు పార్టీకి పనిచేసినావా, వ్యతిరేకంగా పనిచేసినావా అని నల్లచెరువు మండల ప్రజానికానికి తెలుసు. సర్పంచ్ ఎన్నికల్లో కావచ్చు, 2019 ఎలక్షన్లో కావచ్చు, పనిచేసినావా లేదని తెలుసుకోవచ్చు. ఇంకేదో 60 లక్షలు డబ్బులు తీసుకున్నాను అంటున్నావు. 60 లక్షలు డబ్బులు తీసుకున్నానా, 60 లక్షలు ఖర్చు పెట్టినానా, 6 లక్షలు ఖర్చు పెట్టినానా, ఎంత ఖర్చు పెట్టినా అనేది మీ అభ్యర్థికే తెలిసి ఉంటుంది. ఈ పొద్దుగాల నాతో మాట్లాడకపోవచ్చు. నిజంగా కూర్చుంటే ఆ భగవంతుని మీద భగవంతుని సాక్షిగా గుండె మీద చేసుకుంటే అతనికే తెలుస్తుంది, నేను ఖర్చు పెట్టినానా, ఆయన ఇచ్చిన డబ్బులు పంచినానా లేదా, ఎట్లా ఏమనేది ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా తెలుసు. పోనీ నీ దగ్గర ప్రెస్ మీట్లో నేను కూర్చుండే వాళ్ళకి ఎవరు నాకు శత్రువులు కాదు, వాళ్ళు కూడా మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులే. ఎవరికి కూడా నీ పక్కలో కూర్చుండే వాళ్ళకు నాకు వ్యక్తిగతంగా ఒక్క విభేదం కూడా లేదు. పోనీ నీ పక్కలో కూర్చుండే వాళ్ళ ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వాళ్ళ గెలుపు కోసం నేను కృషి చేయలేదా, నేను ఖర్చు పెట్టలేదా? వాళ్ళనే చెప్పాను నేను ఖర్చు పెట్టినానా లేదా అనేది. నువ్వు పని చేసినావా పార్టీకి లేదా అనేది మన ఇద్దరం ఒకరికొకరు ఎత్తిపోసుకోవాల్సిన పనిలే. అందరూ గమనిస్తున్నారు ఎవరు పార్టీకి పనిచేసినారు, ఎవరు పార్టీకి పనిచేయలేదని. నేను కూడా వ్యక్తిగత విమర్శలు దండిగా చేయొచ్చు. ఆడేందో హోటల్ అది ఒక హాస్పిటల్ దగ్గర ఎవరో చెప్పు ఎత్తుకొని వచ్చినారు అంటే, నాకు చెప్పు ఎత్తుకొని వచ్చింది ఎవరు, చెప్పు ఎత్తుకొని వచ్చినారా లేదనేది నీకు తెలుసు. నిన్ను ఎవరు ఏం చేసినారనేది నల్లచెరువు వాళ్ళందరికీ తెలుసు. ఎందుకు ఈ విధంగా విమర్శలు చేసుకోవడం చెప్పు? నువ్వు ఎంత కావాలంటే అంత నిన్న నాకు విమర్శ చేసినావు, నేను దాన్ని జీర్ణించుకుంటా, ఎందుకంటే స్వాగతిస్తా. కానీ నేను నల్లచెరువు మండలంలో బహిష్కరిస్తానని కూడా నేను బహిష్కరించు కాదనలా. ఎందుకంటే నీకు ఆ మండల కన్వీనర్ పదవి అనేది ఎట్లొచ్చింది? నువ్వు పోనీ మండల కన్వీనర్ పదవి మా ఇంటికి రాకుండా తెచ్చుకుంటే కూడా సంతోషపడింది.
నిజంగా నల్లచెరువు మండలంలో అందరికీ తెలుసు, నల్లచెరువు మండల కన్వీనర్ పదవి నాకు కావాలనుకుంటే వచ్చేదా లేదా అనేది కూడా మీకు అందరికీ తెలుసు. పత్రికా మిత్రులకు తెలిసి ఉంటుంది, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు తెలిసి ఉంటుంది. నేనేం అంత చేయరాని తప్పులేం చేసేవాడిని కాదు. నాకు కుటుంబం ఉంది, నా భార్య బిడ్డలు బాధ్యతలు ఉన్నాయి నాకు. నువ్వు మాట్లాడినట్లు నీ నోటికి వచ్చినట్లు మాట్లాడినట్లు నేను మాట్లాడను. నువ్వు మాట్లాడు, మాట్లాడి నువ్వు హీరోగా నల్లచెరువు మండలం అంతా నీ గుప్పిట్లో పెట్టుకో. ఇంకోటి అంటే ఏందో అందరికీ ఏదో శాస్త్రి చేస్తాము, ఏదో అందరినీ కొడతామన్నట్లేందంటే కొట్టు, బడితి పూజ ఏదో చేస్తానంటే బడితి పూజ కూడా చెయ్యి, ఎందుకంటే నువ్వు బలవంతునివి, అందరికీ తెలుసు నువ్వు బలవంతునివా అని. ఇంకోటి ఏందో ఎమ్మెల్యే గారి కాళ్ళు పట్టుకొని నేను టికెట్ తెచ్చుకున్నాను అంటే జెడ్పీటీసీ టికెట్. ఎస్, ఎమ్మెల్యే గారి కాళ్ళు పట్టుకుని నేను టికెట్ తెచ్చుకుంటా. నాకు కాళ్ళు పట్టుకుంటే అలవాటు ఉంది. నిజంగా నాకు ముందు నుంచి కూడా అవసరమైతే కాళ్ళు పట్టుకుంటా, లేదంటే జుట్టు పట్టుకుంటా. ఎందుకంటే మండలంలో అందరికీ తెలుసు నేను జుట్టు పట్టుకుంటానా, కాళ్ళు పట్టుకుంటానా, పోనీ మండలంలోకి వచ్చి నేను ఎందరితో శత్రుత్వాలు పెంచుకుంటానా, మిత్రుత్వాలు పెంచుకుంటానా, దగ్గరుండి వాళ్ళు తిడతానా, మళ్ళీ కాళ్ళు పట్టుకుంటానా? ఎస్, పట్టుకుంటా. ఏం ఎమ్మెల్యే సిద్ధార్థ గారు ఏమి పెద్ద మనిషి, పట్టుకుంటా. కాళ్ళు పట్టుకొని టికెట్ ఇచ్చినాడు అనుకో, అదే అనుకోండి, తప్పేం లేదు. నేను తప్పు ఏం కాదు కదా. నేనేం కాళ్ళు పట్టుకున్నా కానీ జుట్టు ఏం పట్టుకోవాలి మళ్ళా? ఏం నేనేం సిద్ధార్థకి వ్యతిరేకం చేయాలా? గడప గడప ప్రోగ్రాంలో దేవరెడ్డిపల్లి రాలేదంటే పక్కనే నీ పక్కనే ఉండే వీడియోలు చూడు, ఫోటోలు చూడు, ఉన్నామా లేదనేది. ఒకవేళ నువ్వు ఎన్న మాట్లాడు, నా శక్తి కొద్దీ నీ కొద్దీ నేను నా పార్టీకి పని చేసిన, ఖర్చు పెట్టినా, ఆ విషయము మక్బుల్ గారికి కూడా అర్థమైంటుంది. ఈ విధంగా ఇంత దారుణంగా మాట్లాడు కాదనలా. నాకు కడుపు కాలి నేను మాట్లాడినా, మాకు పార్టీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయలేదనే ఉద్దేశంతో నేను మాట్లాడినానే తప్ప వ్యక్తిగతంగా ఎవరి గురించి కూడా నేనేమి మాట్లాడలా. నువ్వు ఏమేం మాట్లాడతావు మాట్లాడు, ఎందుకంటే ఏందేందో మాట్లాడతావు. మా నాయనకి ఏదో 12 ఓట్లు వచ్చినాయంటావు, మా నాయన తెలుగుదేశం అంటావు. మా నాయన తెలుగుదేశమే, మీ నాయన తెలుగుదేశమే. ఎందుకు చెప్పు అనవసరంగా ఎంత రాద్ధాంతం చేస్తావు? ఒకవేళ మండల కన్వీనర్ అని పార్టీ ప్రోగ్రామ్ అని నువ్వు పిలిచింటే నీ దగ్గర వస్తారు జనాలు. అదే మండల కన్వీనర్ పదవి నా దగ్గర ఉంటే నా దగ్గరే వచ్చేవాళ్ళే. 2024 ఎలక్షన్లో నా దగ్గరే నువ్వు కూడా రావాల్సిన పరిస్థితి వచ్చింది. నువ్వు గతం గుర్తు చేసుకో. అంతకుముందు సిద్ధార్థ సార్ దగ్గర కూడా నేను ఎన్నిసార్లు నిన్ను పిలిచిపోయినానో గుర్తు చేసుకో. నువ్వేం చేసినావో గుర్తు చేసుకో. అప్పుడు ప్రాపగండ చేసి పార్టీ మారమని చెప్పింది నేనేనని. నేను మారమన్నానా? నువ్వు ఎందుకంటే నాలుగు ఉందని ఏమైనా మాట్లాడుతున్నావు, మాట్లాడు. దయచేసి వ్యక్తిగతంగా విమర్శలకు పోవద్దు. ఎందుకంటే నీవి ఓపెన్గా నేను ఏమైతే విమర్శించవచ్చో అవన్నీ కూడా మొత్తం జనాలకు తెలుసు. నేను మళ్ళీ నా నోటి నుండి చెప్పి నా నోరు పాడు చేసుకోవాల్సిన అవసరం లే.
కాబట్టి దయచేసి వ్యక్తిగత విమర్శలు మానుకో. సొంత పార్టీలోనే ఈ విధంగా పొగబెట్టడము మంచి పద్ధతి కాదు. నేను పార్టీ గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేసినాననేది అందరికీ తెలుసు. ఒకవేళ ఒకటో రెండో మిస్టేక్స్ ఉంటాయి. పోనీ ఈ విధంగా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి, మండల వ్యాప్తంగా అన్ని మండలాల్లో నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి ఈ విధంగా నన్ను మనోవేదనకు గురి చేయడం మంచి పద్ధతి కాదు, మానుకో. ఏదన్నా ప్రత్యర్థి పార్టీల మీద కానీ మాట్లాడతారు కానీ ఇంత సొంత పార్టీ వాళ్ళ మీద ఈ ప్రకారం ఇంత ఇదిగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దయచేసి అర్థం చేసుకో. ఎందుకంటే ఇంతటితో ముగించాలనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నానే తప్ప వేరే ఉద్దేశం అయితే ఏం లేదు. పార్టీ చెడిపోతుంది. నువ్వు పార్టీ పార్టీ అంటాను, పార్టీ వాళ్ళని ముందర పెట్టుకొని వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. పార్టీ మాట్లాడు, పార్టీ విషయాలు మాట్లాడు. పార్టీ అని మండల కన్వీనర్ అని నీ దగ్గరికి వచ్చింటారు. నేను కూడా పార్టీని, నేను కూడా పార్టీనే కదా. పార్టీ కుటుంబ సభ్యులంతా నా దగ్గర కూడా వచ్చిండేది. ఏం పెద్ద లీడర్లు ఏం కాదు, మన మేడ దేశ నాయకులు కాదు. ఎవరు ఎంత ఖర్చు పెట్టినారో, ఎంత పోగొట్టుకున్నారో, పందెం ఏమిటి కట్టినారో, నేను పందెం కట్టిండేది రాష్ట్రానికే తెలుసు. ఎంత డబ్బులు పోగొట్టుకున్నానో, ఎంత ఆస్తి పోగొట్టుకుంటున్నానో అది నాకు తెలుసు. మీ నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు, మాట్లాడండి, దానికి నేనేమి స్పందించడం లేదు. ఇప్పుడు కూడా నువ్వు చేసిన విమర్శలకు నేను సమాధానం కూడా చెప్పదలుచుకోలే. మాట్లాడు, ఏం మాట్లాడతావు మాట్లాడు, మాట్లాడిచ్చింది. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి ఇట్లాంటి వ్యవస్థకు స్వస్తి పలకాలని ముఖ్యంగా పత్రికా ముఖంగా నేను సోషల్ మీడియాలో కూడా చాలా వల్గర్గా పోస్టులు పెడుతున్నారు. పోస్టులు పెట్టినంత మాత్రాన నా వ్యక్తిత్వాన్ని నేను కోల్పోను. నాకుండే క్రెడిబిలిటీ నాకు ఉంటుంది. నేను ఏం వ్యాపారం చేస్తాను, ఏమి నా మంచి మనస్తత్వమా చెడ్డ మనస్తత్వమా అని నాకు ఉంటుంది. దయచేసి వ్యక్తిగతంగా విమర్శలకు దిగకూడదని మీ మీడియా మిత్రుల ద్వారా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాకు గసగసాల వ్యాపారం చేస్తూ ఈ కుటుంబం, బసిరెడ్డి కుటుంబం బతుకుతుందని ఆరోపణ చేస్తున్నారు, దానిపైన.
గసగసాలు పండించాల్సిన అవసరము నాకు లేదు. గసగసాలు ఎట్లాంటివి కూడా నాకు తెలియదు. ఎవరో గసగసాలు పండించింటే పోలీసులు పట్టుకుంటే దానికి నేను పోయి పెద్దగా వ్యవహరించి ఇడిపించినానే తప్ప వేరేదైతే నాకు దానికి నాకు సంబంధం లేదు. అవి చూడనో చూసిందిలా.
పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం ఏమంటే, నిన్నటి దినము బసిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి బిఎస్ మక్బూల్ అహ్మద్ మీద ప్రెస్ మీట్ పెట్టినారనే ఉద్దేశంతో ప్రతి మండలంలోన ఒక ప్రెస్ మీట్ పెట్టినారు. దానికి అనుగుణంగానే నల్లచెరువు మండలంలో కూడా ప్రెస్ మీట్ పెట్టినాడు. మిగతా మండలాల్లో ప్రెస్ మీట్ పెట్టినారు. ఎందుకు పెట్టినారు? అది రాజకీయంగా విమర్శించుకుంటే తప్పులేదు. ఒకవేళ పొరపాటున జరిగిందో ఉండదో అది అధిష్టానం చూసుకుంటుంది. కానీ మీరు ఆ పక్క మండలాల మాదిరి మీరు కూడా మాట్లాడితే సరిపో. వ్యక్తిగత విమర్శలు దిగడం ఎంతవరకు కరెక్టు? మనము ముందు నుండి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టుంటే ఒకవేళ నువ్వు ఉండొచ్చు పార్టీలో. కాకపోతే మేము కూడా అప్పట్లో చాందాస ఎమ్మెల్యేగా ఉన్నాడు, వచ్చి పార్టీలోకి తీసుకొని మమ్మల్ని ఎంపీ చేస్తామని చెప్పి మాకు అన్యాయం చేసింది. అప్పుడు కూడా నీ పాత్ర కీలకమైన పాత్ర అనేది. కానీ మేము కూడా ఇంకా అది మాకు అదృష్టం లేదులేని వదిలేసినాం. వాటికి మేము పార్టీలోనే చురుగ్గా పాల్గొంటూ వస్తున్నాం. ఎప్పుడు చూసినా మాకు ఓడించాలనే కోరిక పెట్టుకొని ఎన్నిసార్లు ఎన్నో చేసినాం. అయినా మేము ఎదుర్కొంటూ వస్తున్నాం. నీ వలన కొంతమంది పార్టీ నుండి విడిపోయారు, నువ్వు చేసే పనులు మంచి పనులు కాక. ఇంకోటి, నువ్వు మొన్న చూస్తే అధిష్టానము గుర్తించి ఎస్సీ మహిళకు వస్తే సర్పంచ్కు నువ్వు ఎత్తపోయి మా ముందరే టీడీపీకి పనిచేస్తేవి. నిన్ను ఎత్తుకొని అసలు నెంబర్లు గెలుస్తా అంటే నిన్ను ఎత్తుకొని తెలుగుదేశం వాళ్ళు ఎగిరి. అప్పుడు కూడా మేము చెల్లించలే, మేము ధైర్యంగా ఎదుర్కొన్నాము. వైఎస్ఆర్ పార్టీని ముందుకు తీసుకున్నాము, సర్పంచ్ని గెలిపించుకున్నాము. ఈరోజు నీకు ఒకవేళ మండల కన్వీనర్ ఇచ్చిండొచ్చు, అది ఎట్లా? విశ్వనాథ్ రెడ్డి వద్దంటే నీకు ఇచ్చిన వాళ్ళే, అది నాకు తెలుసు ఆ విషయం. విశ్వనాథ్ రెడ్డి కావాలనుకుంటే నీకేం రాదు, అయినా ఇచ్చినారు. నువ్వు హుందాగా వ్యవహరిస్తున్నావా? విశ్వనాథ్ రెడ్డి వ్యక్తిగత విమర్శలు చేయాల్సిన అవసరం ఉందా? అంటే నువ్వు ఏమన్నా ఇట్లా చేస్తే నాకేమన్నా పెద్దపీట వేస్తారని అనుకుంటావేమో. ఈ రాజకీయాల్లో పెద్దపీటలు గిద్దపీటలు ఉండవు. కానీ నువ్వు చేసిన విమర్శలు ఎంతవరకు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఒకరికొకరు ఓ పార్టీలో ఉండి ఒకరికొకరు పొడుచుకుంటా అంటే పార్టీనే నష్టపోయేది. అది పైన అధిష్టానం చూసుకోవాలా. విశ్వనాథ్ రెడ్డి జెడ్పీటీసీ ఆహ్వానం లేదని చెప్పి పిలిపించాల వాళ్ళను. పిలిపించి ఏం జరిగింది, నీకు అన్యాయం జరిగిందని అడగాల. ఎప్పుడన్నా ఇన్ని ప్రోగ్రాంలు చేస్తున్నారు, ఏ ఒక్క ప్రోగ్రాం కానీ మమ్మల్ని పిలిచినారా? లోకల్ సర్పంచ్ని కానీ, ఎంపీటీసీని కానీ, ఆ నాయకులను కానీ ఎప్పుడైనా పిలిచినారా? ఆ ఆలోచన అయినా ఉందా? నువ్వు కన్వీనరు, నువ్వు సమన్వయకర్తకు చెప్పాలా. నువ్వు వాళ్ళు నేను పిలిస్తే రారనేదో లేకపోతే వస్తారనేదో నువ్వు ఎవిడెన్స్ చూపించాలా. మాకు నువ్వే చెప్పకపోతే మేము ఎందుకు ఓపికగా ఉన్నాము. రెండో ప్రోగ్రామ్ చేస్తే పార్టీకి నష్టం కలుగుతుందనే ఉద్దేశంతోనే గమనున్నాం మేము. లేకపోతే చేయలేదు చేతగాక కాదు, చేస్తాము, నీకంటే ఎక్కువ చేస్తాము.
కొంచెం నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఒక హుందాతనంగా వ్యవహరించు నువ్వు. అంతేగాని నీకు విశ్వనాథ్ రెడ్డి విమర్శిస్తే నీకేమన్నా వస్తుందా కిరీటం? ఏమన్నా ఏం రాదేడా, బజార్లో పోల్చిందే. కొంచెమన్నా ఆలోచనతో ముందుకు పోతే బాగుంటుంది. విశ్వనాథ్ రెడ్డి బహిష్కరిస్తానంటావు, రా ఎప్పుడో బహిష్కరించు నువ్వు, నీ చేత అవుతుందేమో.
ఇప్పుడు నల్లజర్లలో ఉన్నాడు.
నల్లచెరువు మండలం కదా అతందే, నీది నల్లచెరువే ఆయనది నల్లచెరువే. బహిష్కరిస్తానంటే యువతలు గమ్మున ఉంటారా? ఎవరు గమ్మున ఉండరు. ఎప్పుడైనా ఇదే నీకేమంటే నీకు చిన్న వయసులో ఆవేశము ముందే చెప్పినా నేను. ఒకసారి మోహన్ రెడ్డి సార్ తను కూడా ఇదే జరిగింది. చిన్న పెద్ద అనేది గమనించుకొని పోవాలా సార్ ఇల్లు అని చెప్పి అంటే అప్పుడు కూడా తిరుగుబాటు చేస్తుంది. నువ్వు తిరుగుబాటు చేస్తే నువ్వు పోతావు, మమ్మల్ని ఏం చేయలేవు. ఎప్పుడైనా ఏమంటే ఒక పార్టీలో అందరినీ సమన్వయం చేసుకునే బాధ్యత నీకుంది. ఒక కన్వీనర్గా నీ బాధ్యత అది. ఉంటాయి వ్యక్తిగతంగా ఏంటో ఉండొచ్చు, రాజకీయంగా ఏముంటాయి? రాజకీయంగా ఏమి ఉండవు. కాబట్టి నువ్వు ఎవరికైనా చెప్పి అసలు మక్బూల్కి చెప్పి ఇలా రాలేదు రాలేదు, నువ్వు ఎప్పుడైనా ఎవరికైనా ఫోన్లు చేసినావా? ఎవరికి చేయలే. ఒకవేళ చేసి లేదనిపించుకుంటే చెప్పు. అంటే నువ్వు మీటింగ్లో ఏం చెప్తావు? ఖాళీలు లేవు, సీట్లు ఖాళీలు లేవు అంటావు. నీదేనా పార్టీ? ఇది జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీ. మేము కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నాము, కొనసాగుతున్నాము. నాకు ఒక రాష్ట్ర పదవి కూడా ఇచ్చినారు. కనీసం కొంచెమన్నా చేసుకుంటూ పోతుంటే పోతారు. పార్టీకి నష్టమే కదా చేస్తాను మీరు. ఇప్పుడు నిన్న మాట్లాడిన దాంట్లో నువ్వు నష్టం చేసినావా లాభం చేసినావా? నష్టపరిచినట్లే కదా. మీకు ఏదైనా సమస్యలు ఉంటే, వ్యక్తిగతంగా సమస్యలు ఉంటే మీరు పార్టీ నుండి బయటికి పోయి మాట్లాడుకోండి, చేసుకోండి, దాన్ని ఓకే. పార్టీలో ఉండి విమర్శించుకుంటా అంటే ఇది బాగుండదు, ఇది మంచి పద్ధతి కాదు. ఇదే నీకు హెచ్చరిస్తాను. ఇది ఎప్పుడైనా కానీ ఉందాతంగా నేర్చుకొని మసులుకో. అందుకే ఈ మీడియా ద్వారా కన్వీనర్కి తెలుపుతున్నా.
పార్టీ కార్యక్రమాలకు మీకు ఏది ఆహ్వానం లేదా?
పార్టీ కార్యక్రమంలో లేదనేగా చెప్తాను. ఇది కనీసం ఈ మక్బూల్ కూడా
దానికి వచ్చిన సమస్యే కదా ఇది, లేకపోతే మాకేముంది చెప్పు.
ఇంకంతే కదా, ఎందుకు వస్తుంది? లేకపోతే జెడ్పీటీసీ ఆ పోస్ట్ పెట్టడం ఏమి? ఒకవేళ పెట్టినాడు, అది కడుపు కాలి పెట్టిండొచ్చు. నువ్వు అధిష్టానం గుర్తించాలి కదా.
అదేదైనా ఉన్న అధిష్టానం నా మీద చర్యలు తీసుకుంటుంది కదా, అట్లా ఏమన్నా ఉంటే.
తీసుకొని అట్లా తీసుకుంటే ఒప్పుకుంటాము.
ఒకవేళ నేను పార్టీకి వ్యతిరేకంగా వ్యతిరేక కార్యకలాపాలకు ఏమన్నా పాల్పడి ఉంటే పార్టీ అధిష్టానం అనేది చూసుకుంటుంది కదా, మనకి అధిష్టానం ఉంది కదా.
మేము మా చేత కదా, మేము రెండో ప్రోగ్రాం చేయలేమా? చేయగలము, కన్వీనర్ కంటే ఎక్కువ చేయగలము. ఎందుకంటే పార్టీ నష్టపోకూడదు. ఈరోజు కానీ రేపు కానీ నెక్స్ట్ వర్ధంతి జరుగుతుంది, ఆ వర్ధంతి రోజు చూపిద్దాంలే. ఇప్పుడు మమ్మల్ని గుర్తించకపోతే మేము ఎందుకు వదులుకుంటాం పార్టీని?
పార్టీని వదలం మేము. అట్లా భయపడి పార్టీని వదిలే క్వశ్చనే ఉండదు.
ఇన్ఛార్జికే ఇష్టం లేదేమో.
అదే, అది ఎందుకు లేదు, మేము అధిష్టానానికి తీసుకుపోతాము. ఇప్పుడు మగ్గులు మమ్మల్ని గుర్తించకపోతే మేము ఇంకా పైకి పోతాము, జగన్మోహన్ రెడ్డి కంప్లైంట్ చేస్తాము. అంతేకాని నువ్వు ఇది మాట్లాడకుండా మీ ఏందో వ్యక్తిగత విషయాలన్నీ మాట్లాడుకుంటా అంటే ఎట్లా? ఇప్పుడు పక్కన మండలాలు మాట్లాడినారు, ఏమి ఇది విశ్వనాథ్ రెడ్డి మంచిది కాదప్ప, ఇది మీ పార్టీకి నష్టం అవుతుందంటే ఓకే మాట్లాడచ్చు. నువ్వు మాట్లాడిన తీరు సర్లే, తీరు మార్చుకొని వ్యవహరిస్తే మంచిది అని కోరుతాను.
పార్టీ మీటింగ్లు సొంత ఇంట్లోనే పెడతారు అది.
అది కూడా నీ సొంత ఇంట్లో పెట్టాల్సిన అవసరమేముంది? నువ్వు కన్వీనరు, పక్కన ఏమన్నా పెట్టు, ఏమన్నా సేవలు వేసి పెట్టు, వచ్చే వాళ్ళు కూడా వస్తారు. ఒకవేళ మేము మమ్మల్ని పిలిచలేదు కాబట్టి మేము రామనుకో, వచ్చే వాళ్ళని వస్తారు కదా, నీ ఇంటి దగ్గర రాని వాళ్ళు ఉంటారు. అట్లా నువ్వు పెట్టడం ఎంతవరకు కరెక్టు? నేను పై పరిశీలకు కూడా కంప్లైంట్ చేసినాను నేను. ఏమన్నా ఇది ఇళ్ళకాడ మీటింగ్లు పెట్టి ఆహ్వానాలు లేకపోతే అంటే అతను మాకు కొంచెం టైం ఏంటి అని అడిగినాడు. సరే అని వెయిట్ చేస్తున్నాం మేము. అందులోనే నిన్న ఇట్లా జరగడం.
మీరు ఆ విషయం సమన్వయకర్త చెప్పండి.
మంచి మాటలు. ఇప్పుడు మనుషులు అన్నాక ఒకరికొకరు తోడు ఉంటారు. పార్టీలో అందరూ కలుసుకొని ఉంటేనే ఒక పార్టీ. నిన్న ఏమన్నాడు, నిన్ను నల్లజర్లు దగ్గర రోజుల్లో బహిష్కరించే వస్తుంది అంటావు. అంటే అంత నువ్వు మగోనివా నువ్వా? అట్లా మాట్లాడచ్చా? తప్పు కదా అట్లా మాట్లాడేటివి. నువ్వు పార్టీ రాజకీయంగా మాట్లాడు, అంతేగాని బహిష్కరిస్తామంటే అవతల వాళ్ళు కొమ్మలు ఉంటారా? రా చూసు ఎట్లా బహిష్కరించేది నువ్వా? అంత పెద్ద మాటలు వద్దు. పార్టీలో అంత కలుసుకొని పోయేట్లుగా ఉన్నతంగా వ్యవహరించు అంతే.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పెద్దోళ్ళు చెప్పినట్లుగా ముఖ్య ఉద్దేశం ఏమంటే, అన్నగారు చెప్పినారు, కొత్తగా వచ్చిన మండల రవికుమార్ రెడ్డి గారు నిన్న ఎలా అంటే అలా మాట్లాడారు మా అన్న గురించి, విశ్వనాథ్ రెడ్డి గురించి. అన్న నువ్వు చాలా తెలుసుకోవాలా, పార్టీలు మారడం గొప్ప కాదు, ఒకే పార్టీలో ఉన్నాం, ముందు నుంచి కూడా కొనసాగుతున్నాం, కొనసాగుతాము కూడా. కానీ నువ్వు ఎలా అంటే అలా వచ్చి ఎలా అంటే అలా మాట్లాడడం పద్ధతి కాదు, కొంచెం తెలుసుకొని మాట్లాడాలన్నా. నువ్వేందో నిన్న వచ్చి ఓ గొప్పలు చెప్పేసి మీ చెంచాలతో ఫేస్బుక్లో పెట్టేసి ఏమవుతుంటున్నావు అంటే, మేము చెంచాలు అయితే నువ్వు పెట్టేసిన చెంచాలు ఉన్నారా మీ దగ్గర కూడా? మీరు వాళ్ళు కూడా చెంచాలే అంటారా? మీ దగ్గర ఉన్న అంచులు కూడా చెంచాలేనా? కొంచెం కనీసం అవగాహన చేసుకొని మాట్లాడనా? అలాగే కానీ మనం లాస్ట్ టైం నల్లచెరువు మండలం 2000 ఓట్లతో మైనస్లో ఉన్నాంనా. నువ్వు ఇలాగే మాట్లాడుకుంటూ పోతే 2000 4000 అవుతుంది తప్ప 2000 అయితే 2000 మెజార్టీ రాదనా. కొంచెం అవగాహన తెచ్చుకొని మాట్లాడండి. అలాగే నిన్న హైటెక్ రమణ గారు మాట్లాడినారు అన్న గురించి. అన్న హైటెక్ అన్న, నీకు విశ్వనాథ్ రెడ్డి అన్న ఏం చేసినారనేది మాకు తెలుసు, నా పక్కన ఉన్నాము, చూసాం, చాలా దగ్గరగా చూసాము. నీ విషయంలో ఎంత కొట్లాడినాము ఎంఆర్ ఆఫీస్లో మేము చూసామన్నా. నువ్వు కొత్తగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు కొత్తగా కథలు చెప్పాల్సిన అవసరం లేదు. నీకు ఇంకేమన్నా కూడా కొద్దిగా ఏమైనా బుద్ధి జ్ఞానం ఉంటే అన్న గురించి మాట్లాడవు. అలాగే రవికుమార్ రెడ్డి అన్న గారు చెప్పారు, మక్బులన్న ఇంటి దగ్గర గలాట జరిగినప్పుడు మక్బులన్న కూడా తాగి పడిపోతే పంపించానని. నువ్వు అక్కడ లేవునా, నేనుండా అక్కడ పక్కలో, నువ్వు ఆ రోజు లేవు. కనీసం ఆ రోజు ఏమి జరిగింది తెలుసుకొని మాట్లాడనా. ఆ రోజు పోయింది నేనే, వచ్చింది నేనే, పిలుచుకుపోయింది నేనే. కనీసం ఒక వేసిన కొడుకు చెప్పిన మాట గలాట జరిగింది ఆ రోజు. అంతేగాని అక్కడ ఏది జరగలేదు. మగ్గులన్న కానీ విశ్వనాథ్ కానీ ఏది విమర్శించలేదు. ఒక విధవనా కొడుకు చెప్పిన మాటలకి రైజే మాట్లాడడం తప్ప వేరేదేం మాట్లాడలేదనా. కనుక్కోకపోతే మాలాంటి వాళ్ళు పక్కల మీద అడుగు ఏం జరిగింది అనేది చెప్తాం. అంతేగాని ఎలా అంటే అలా మాట్లాడొద్దు. నువ్వు ఏదో ఈరోజు మండలకన్నా పదవి వచ్చిందని ఊగిపోవడం కాదనా, తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఇంకా చాలా మాట్లాడినావు, చెప్పాలనుకుంటే చాలా ఉంది, పెద్ద విషయం కూడా కాదు. కొంచెం అవగాహన తెచ్చుకోండి, ఏం కాదు. కానీ ఇప్పుడు అందరు రాజకీయాలు చేస్తున్నాం కదా, నువ్వు రాజకీయాలు చేస్తున్నావు, మేము రాజకీయాలు చేస్తున్నాం. ఈరోజు కొత్త కాదు కదా రాజకీయం చేయడం. 2014 నుంచి 2009 నుంచి రాజకీయాలు చేస్తున్నాం కదా, పంచాయతీలో పోటీ చేస్తున్నాం, గెలుస్తున్నాం అన్న, వేరే ఏం చేయలేదు. ఆ రోజు నా విషయంలో చెప్తా, 2014 నేను ఓడిపోతే 2021లో అన్న గెలిపించాడు అన్న. నీకు తెలిసింది తెలియకపోవచ్చు. ఆ రోజు నువ్వు లేవు, 2019 లేవు, 2021 లేవు నువ్వు. 2019లో సిద్ధార్థ సింగ్ ఎలక్షన్ చేసావా? ఆ రోజు నేను బూత్ మీద పనిచేసా, ఆ రోజు లేవు కదా. 2021లో ఏమో నన్ను సర్పంచ్ చేశారు, ఆ రోజు ఉండావా? లేవు కదా. ఎందుకన్నా ఊరికి అనవసరమైన కారు కూతలను కూసుకుంటా? కొంచెం తెలుసుకొని మాట్లాడండి. ఇంతతో ఏమనుకోకుండా మాట్లాడతాను అంతేగాని మాట్లాడే వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడదాం, దీంట్లో వెనక్కి పోయే ప్రసక్తే ఉండదన్న. చెంచాలు గించాలు కొడదాము, బడితి పూజ ఏంది ఉండదు. అందరికీ అలాగే ఉంటుంది, మీకు ఎలా ఉంటుందో మాకు అలాగే ఉంటుంది. దానికి చర్యకు ప్రతిచర్యలు ఖచ్చితంగా ఉంటాయి. అది కాకుండా సామరస్యంగా నలుగురు 2000 ఓట్ల మైనస్లో ఉందినా దాన్ని ప్లస్ చేసుకోవాలంటే ఏం చేయాలా, ఎలా చేసుకోవాలని ముందర పోండి తప్ప ఒకరొకరు చేసుకొని పోతే 2000 4000 మైనస్కి వెళ్ళిపోతుంది అంతే. దీంట్లో ఏముండదు. సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ మీడియా ద్వారా కానీ ఇంకోసారి ఇలా మాట్లాడకూడదని చెప్పేసి చెప్తూ మీ మీడియా మిత్రులకు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
మిత్రులకు, ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు మనస్పూర్వకంగా ధన్యవాదాలు. మన కదిరి నియోజకవర్గం సమన్వయకర్త మహబూల్ అబ్బాన్ని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. మనము ప్రతి కార్యకర్త ఆయనకు అనుకూలంగా పనిచేసేకి సిద్ధంగా ఉన్నాం. కానీ సంవత్సరమే ఓడిపోయినా కూడా ఇంతవరకు ఏ నాయకుడికి కానీ ఫోన్ చేసి మాట్లాడించిన దాఖలాలు లేవు. ఆ కన్వీనర్ని కూడా మండల హెడ్ క్వార్టర్లోకి వచ్చి అందరినీ కలిపి అదే రవికుమార్కే చైనా అందరికీ మెప్పించి చేసినా కూడా అందరికీ సంతోషమే. మీరు పోయి పెద్దిరెడ్డి రామచంద్ర కాళ్ళ మీద పడుకొని డైరెక్ట్ నేను పక్కన ఉండే అదే జడ్పీటీ విశ్వనాథ్ రెడ్డి పోయి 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 పుంగనూరు పోయేసి పెద్దిరెడ్డి కాళ్ళ మీద పడని నా ముందరే 10 సార్లు ఫోన్ చేసి చెప్తాడు. ఈ మండలంలో గ్రూపులు తయారు చేసి ఆయన పార్టీని బస్సు పెట్టించే విధంగా ప్రవర్తించాడు. దానికి మన మిత్రుడు జెడ్పీటీ విశ్వనాథ్ రెడ్డి గారు ఇది మంచి పద్ధతి కాదు, ఎవరి ముందు వాళ్ళ మంచి ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరిగింది. దాని ద్వారా ఈ సోషల్ మీడియాను కొందరిని ఉపయోగించుకొని ఆయన మీద ఆరోపణలు చేపించి మండలాల్లో అంతా ప్రోగ్రాంలు పెట్టించి కన్వీనర్లతో ఇష్టానుసారంగా మాట్లాడడం పద్ధతి కాదు. రవికుమార్ కూడా ఈ మండలంలో తగిన వ్యక్తే, ఈ మండలం వ్యక్తి కాకుండా వల్ల కన్వీనర్ తీసుకున్నాడు. కొంచెం సమన్వయం పాటించి అందరినీ కలుపుకొని పోయేసి పార్టీని బలోపేతం చేయాలి. కానీ ఇట్లా మనం ఒక మనిషిని బహిరంగ బహిష్కరిస్తాము, బెదిరింపులు చేయడం భావ్యం కాదు, ఇది పద్ధతి కాదు. ఇకనైనా అంతా పార్టీ కోసం కష్టపడి అందరూ కలిసికట్టుగా పార్టీకి పనిచేస్తే పార్టీకి విజయావకాశాలు దండిగా ఉంటాయని ప్రత్యేకంగా అందరికీ తెలియజేసుకుంటారు.